Q.
Start అమ్మా. అమ్మా కెమెరా అంతా సెట్ అమ్మా? అమ్మా లైట్స్, సౌండ్ వస్తుందమ్మా?
Yes sir.
ఒక అద్భుతాన్ని చూసా. ఎంత అందమైన అద్భుతం అంటే, ఆ అద్భుతాన్ని చూసిన 2 రోజుల దాకా నాకు ఆకలేయలేదు. నీళ్ళు తాగాలనిపించలేదు. నిద్రపోవాలనిపించలేదు. మీరు అద్భుతాన్ని చూసారా లేదో నాకు తెలీదు. కానీ ఖచ్చితంగా చూడాల్సిన అద్భుతం. దాని పేరే అదేదో ఉండాలి. Thug life. చాలా చక్కని సినిమా అండి. ఖచ్చితంగా చూడాలి. మీరు అన్నీ మానేసుకొని ఇప్పుడు ఇంటికెళ్ళి అర్జెంట్‌గా దేంట్లో అంటే ఓటీటీ అంటే ఓటీటీ, పీటీటీ అంటే పీటీటీ, దేంట్లో దొరికితే దాంట్లో అర్జెంట్‌గా పెట్టుకొని చూసేయండి Thug Life. ఇంతకంటే అద్భుతమైన సినిమా మీ జీవితంలో చూసుండరు. ఒక స్క్రిప్ట్, ఒక రైటింగ్, ఒక యాక్షన్, అసలు రొమాన్స్ అయితే అబ్బబ్బబ్బబ్బబ్బా! ఆ రొమాన్స్ అయితే అసలు ఒళ్ళు పులకరించిపోతుందన్నమాట. అద్భుతమైన రొమాన్స్. ఇవన్నీ కలగలుపుకున్న ఈ అద్భుతమైన చిత్రాన్ని మరి ఎందుకు హిట్ అవ్వలేదో ఏమో అసలు. జనాలు పిచ్చి వాళ్ళ, డైరెక్టర్ మహాత్ముడే, డైరెక్టర్ గొప్ప ఆయన మణిరత్నం ఎంత పెద్ద పెద్ద సినిమాలు తీశాడు గానీ. హీరోలు కూడా హీరో, హీరోయిన్లు అందరూ గొప్పోళ్ళే. ఈ గొప్ప సినిమాని మీ వల్లనే అది ఫెయిల్ అయింది. అసలు ముందు అందులో రొమాంటిక్ యాంగిల్ మాట్లాడుకుందాం. ఎంత గొప్ప రొమాంటిక్ యాంగిల్ అంటే చాగంటి లాంటి వాళ్ళకి చెప్తే అసలు దాన్ని ఎక్కడికో తీసుకెళ్తాం. అంత గొప్ప రొమాంటిక్ యాంగిల్. అసలు హీరో ముసలివాడు, హీరోయిన్ ఏజ్ గ్యాప్ చూస్తే ఇది కొండ, ఇది కోన అన్నమాట. ఉంటది 30, 40, 50 ఉంటది, ఏజ్ గ్యాప్ ఉంటది. ఇంకా వాళ్ళిద్దరి మధ్య ఒక ఒళ్ళు పులకరించే ఒక రొమాంటిక్ సన్నివేశం ఉంటదన్నమాట. వెనకాల నుంచి వస్తాడు. అలా త్రిష అనే హీరోయిన్ ఆ ముసలాయన వెనక నుంచి పట్టుకొని ఒక అద్భుతమైన దృశ్యం అనమాట. ఆ దృశ్యాన్ని ఈ రెండు కళ్ళతో చూస్తే ఇక్కడ ఈ మాదిరి ఓ హోల్ పడుతుంది. ఈ మాదిరి ఒక హోల్ పడుతుందన్నమాట. ఆ దరిద్రపు అదే సారీ, ఆ అద్భుతమైన సన్నివేశాన్ని చూసి నా కడుపులో బటర్‌ఫ్లైసో ఎలుకలో తెలియదు కానీ ఏదో పరిగెట్టడం అయితే పరిగెట్టే. అదే అనుకుంటే మళ్ళీ ఆ ముసలాయనకి ఒక ముద్దు సీన్ కూడా పెట్టారండి. మళ్ళీ వేరే హీరోయిన్. పాపం త్రిష అది అయిపోయింది. త్రిషతో అబదబదబా అయిపోయిన తర్వాత మళ్ళీ రెండో హీరోయిన్ అనమాట. ఆ రెండో హీరోయిన్‌తో ఒక అద్భుతమైన, అంటే మణిరత్నం బాబాయ్ ఏం చేయాలనుకుంటున్నాడో ఏమో! అప్పుడు పెద్ద పెద్ద సినిమాలు తీశాడు ఆయన. ఆయన తీశాడు. ట్రైలర్ నాకు నచ్చకపోయినా ఆయన ఉన్నాడు, ఆయన డైరెక్షన్ మాత్రమే నేను చూశానన్నమాట. కానీ ఇప్పుడు ఆయనకేమైందో ఈ లేటెస్ట్ మోడల్‌తో లేటెస్ట్‌గా వచ్చే డైరెక్టర్స్‌తో పోటీ పడాలనుకుంటున్నాడు, యుద్ధం చేయాలనుకుంటున్నాడో, లేదా మన కళ్ళలో యాసిడ్ పోసి కడిగేయాలనుకుంటున్నాడో తెలియదు కానీ ఒక అద్భుతమైన మళ్ళీ ఒక సీన్ అనమాట. చాలా బాగుంటది. ఇక దాని తర్వాత ఇది ఉంటది కదా! బిర్యానీలో ఉన్నట్టుండి ఎవడో టమాటా వేస్తే ఒక ఫీలింగ్ వస్తుంది. ఏంటి ఈడేంటి బిర్యానీలో టమాటా వేసేటి దరిద్రంగా అని. ఆ టైప్‌లో అనమాట. లాస్ట్‌లో ఒక సీన్ ఉంటది.
అంటే స్పాయిలర్ ఇది. ఏమో చూస్తే మీ దరిద్రం, చూడకపోయినా మంచిదే. ఒకడు ఇలా కుర్చీలో అంటే అదేనంటారు ఒక మాదిరి మన కమల్ హాసన్ కూర్చుని ఉంటాడనమాట. మొఖం మీద ఏవో గాజు ముక్కలు అవన్నీ గుచ్చుకుని ఉంటాయి. థర్డ్ హీరోయిన్ లాంటిది వచ్చేలా ముసలాయనకి పెంకులు గుచ్చుకున్నాయి కదా! ఇలా పెంకులు తీస్తా ఉంటది. పెంకులు తీస్తున్నప్పుడు ఒక హస్కీ వాయిస్‌తో మన కమల్ హాసన్ అంటాడు. మీ ఆయన ఇప్పుడు మా ఇద్దరిని చూస్తే ఏమనుకుంటాడో అంటే, ఏమనుకుంటాడో తాత మనవరాలు అనుకుంటాడు. ఏముందక్కడ? అక్కడ ముసలి తాత, యంగ్ అమ్మాయి ఇద్దరు కలిసి నిలబడితే ఏమనుకుంటారు? ఒక తాత మనవరాలు అనుకుంటారు. అంతే, అంతకు మించి ఇంకేం అనుకోరు. అనుకోవడానికి కూడా అక్కడ ఇంకేం లేదు అసలు. అసలక్కడ గ్యాపే లేదు. ఏదో మనం చూపిస్తున్నారు కానీ అక్కడ గ్యాప్ వాళ్ళు ఇవ్వలేదు. అక్కడ లేదు. మనం దాన్ని ఏజ్ గ్యాప్ తప్పించి ఇంకేం చూడడానికి కూడా లేదక్కడ. కానీ ఆ డైలాగ్ అక్కడ పెట్టి, దానికి ఈవిడ ఇట్లా ఇలా నిలబడి నాకు డైవర్స్ అయింది. అవసరమా అసలు? సినిమాతో సంబంధం త్రిష ఉంది. రొమాంటిక్ సీన్ పెట్టాడు. దాంట్లో స్టోరీకి ఏమైనా సంబంధం ఉందా లేదా అంటే లేదు. బొక్క తొక్క ఏమీ లేదక్కడ. అయినా పెట్టాడు. ఎందుకు పెట్టాడో నాకు కూడా తెలీదు. సరే లాస్ట్ సీన్ ఏమన్నా మొక్కి పలుకుతుందా? ఏమన్నా చేస్తుందా? హ్మ్. అనుకుంటే అసలు అది ఎందుకు పెట్టాడో కూడా ఆయనకు కూడా తెలీదు. సో, ఈ అద్భుత చలనచిత్రాన్ని చూసి ఇందులో ఉన్న ఈ ఇంకా ఇంకా దీన్ని చెప్పడానికి చాలా ఉన్నాయి. స్క్రిప్ట్, స్క్రీన్ ప్లే అవన్నీ. అన్నిటికంటే బాగా ఇక్కడ ఇలా ఓ మాదిరి గుణపం మీద గుచ్చిన విషయం అయితే ఇదన్నమాట. ఏదో చెప్పాలనిపించి చెప్పాను. ఎవరికన్నా కానీ అభిమానులు ఉంటే ఎవరన్నా ఏదైనా ఉండి, ఎవడ్రా నువ్వు మా హీరో గురించి మాట్లాడుతున్నావు, మా డైరెక్టర్ నీకేం తెలుసు అంటే సారీ సార్. ఏదో చూసినప్పుడు వచ్చిన ఫ్రస్ట్రేషన్‌లో నాది నేను చెప్పుకుంటున్నాను కానీ మీకేమన్నా అనిపిస్తే అది మీ బాధ. సారీలు గిరీలు అయితే I mean ఏమంటారు మనోభావాలు దెబ్బతింటే అంతకుమించి ఏం చేసేది లేదు. అంతే అండి. టాటా బై బై. నమస్కారం. ఏ అబ్బాయి ఆపండి అబ్బా.